గోలోకంలో సుశీల అనే గోపిక ఉంది. ఈమె శ్రీకృష్ణుడి ప్రియురాలు. ఒకరోజు వీరిద్దరిని చూసి రాధాదేవి మండిపడింది. శ్రీకృష్ణుడు కనిపించకుండా మాయమయ్యాడు. రాధ సుశీలను ఈ విధంగా శపించింది. ఈ రోజు నుంచి నువ్వు గోలోకంలో కాలు పెడితే భస్మమైపోతావు అని శపించింది. సుశీల అనేక సంవత్సరాలు ఉగ్ర తపస్సు చేసి లక్ష్మీదేవిలో కలిసిపోయింది. తరువాత దేవతలందరూ యజ్ఞాలు చేసినా వాటి ఫలాన్ని మాత్రం పొందలేకపోయారు. అప్పుడు వారు వ్యాకులంతో బ్రహ్మ సన్నిధికి వెళ్ళారు. బ్రహ్మ శ్రీహరిని ధ్యానించాడు. దాని ఫలితంగా నారాయణుడు మహాలక్ష్మి శరీరం నుంచి సుశీలను బయటికి తీసుకుని వచ్చాడు. ఆమె దక్షిణాదేవి. దక్షిణాదేవిని నారాయణుడు బ్రహ్మకు ఇచ్చాడు. బ్రహ్మదేవుడు దక్షిణను యజ్ఞ భగవానుడికి ఇచ్చాడు. యజ్ఞ భగవానుడు దక్షిణాదేవిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళు 100 దివ్య సంవత్సరాలు సుఖంగా ఉన్నారు. దాని ఫలితంగా ఆమె గర్భం దాల్చి 12 సంవత్సరాలు మోసి ఆమె ఒక సుపుత్రుణ్ణి కనింది. అతని పేరే ఫలము. యజ్ఞుడు తన భార్య అయిన దక్షిణతోటి పుత్రుడైన ఫలముతోటి కర్మలు చేసిన వారికి ఫలాలను ప్రసాదిస్తాడు. మానవులకు తమ తమ కర్మ ఫలాలను ఇస్తూ ఉంటారు. యజ్ఞములు చేసినప్పుడు పూర్తి అయిన వెంటనే బ్రాహ్మణులకు తప్పనిసరిగా దక్షిణను ఇయ్యాలి. ఆ విధంగా చేయటం వల్ల కర్తకు కర్మఫలము వెంటనే లభిస్తుంది. తన పని పూర్తయిన వెంటనే కర్త బ్రాహ్మణులకు తెలిసి కానీ తెలియక కానీ దక్షిణను ఇయ్యకపోతే ఒక ముహూర్తం ఆలస్యమైతే ఫలము రెండింతలు వ్యర్థమవుతుంది. దక్షిణ ఇయ్యడం ఒక నెల ఆలస్యమైతే 1,00,000 రెట్లు ఫలము వ్యర్థమవుతుంది. దక్షిణ ఎప్పటికీ చెల్లించకపోతే కర్త చేసిన పుణ్యకర్మ అంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అటువంటి కర్త బ్రాహ్మణుని సొమ్ము హరించిన వారితోటి సమానం అవుతాడు. అతడు నిరుపేద రోగి అవుతాడు. లక్ష్మీదేవి దారుణంగా శాపం ఇచ్చి వారిని ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అతడు ఇచ్చే శ్రాద్ధ తర్పణాలను పితరులు కూడా తీసుకోరు. అతని పూజలు దేవతలు కూడా గ్రహించరు. అగ్ని అతని హవిస్సులు స్వీకరించడు. దానం ఇస్తానని ఈయని కర్త, ఇచ్చినది పుచ్చుకోని బ్రాహ్మడు ఇద్దరు కూడా నరకకూపంలో పడతారు. దక్షిణ లేని కర్మకు ఫలితం కలగదు. దక్షిణ ఇచ్చి చేసిన కర్మయే ఫలాన్ని ప్రసాదిస్తుంది. దక్షిణ లేని కర్మ ఫలాన్ని బలి చక్రవర్తి స్వీకరిస్తాడు. వామనుడు బలిచక్రవర్తికి ఒక వరాన్ని ప్రసాదించాడు. శ్రద్ధ లేని వాని శ్రాద్ధ దానము అపవిత్రులైన బ్రాహ్మణుల పూజలు, యజ్ఞాలు, గురువుల ఎడల భక్తి లేక చేసిన కర్మలు, వీటి ఫలితాన్నంతా బలిచక్రవర్తి తప్పకుండా గ్రహిస్తాడు. లక్ష్మీదేవి దక్షిణ భాగం నుంచి ఉద్భవించింది కాబట్టి సుశీలను దక్షిణాదేవి, దక్షిణ అంటారు. దక్షిణ లేని కర్మలన్నీ నిష్ఫలాలు, ఫలితాన్ని ఇయ్యవు. దక్షిణ లేనిదే బ్రహ్మ, విష్ణు, శివులు కూడా దేవతలకు, నరులకు కర్మ ఫలితాన్ని ఇవ్వరు. ఈ విధంగా దక్షిణాదేవి యజ్ఞాధిష్టాన దేవి అయి యజ్ఞ భగవానుని చెంత ఉంది. ఈ దక్షిణా స్తోత్రాన్ని యజ్ఞ సమయంలో చదివిన వారు సకల యజ్ఞ ఫలాలను తప్పకుండా పొందుతారు. దక్షిణను సాలగ్రామమునందు గాని కలిసెమందు గాని ఆవాహన చేసి పూజించాలి. వేదోక్త ప్రకారంగా పాద్యాదులు ఇయ్యాలి. ఓం శ్రీం క్లీం హ్రీం దక్షిణాయై స్వాహ అనే మూలమంత్రంతో పండితులు యథావిధిగా దక్షిణను భక్తి మేర పూజించాలి. ఈ దక్షిణోపాఖ్యానము శ్రద్ధగా విన్నా కూడా అనంతమైన ఫలితాలు కలుగుతాయి. ఆపదలందు దీనిని ఒక నెల రోజుల పాటు చదివితే అతడు తప్పక ముక్తుడై సుఖాన్ని పొందుతాడు.